హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మీకు కొబ్బరికాయలు అయితే చూపిస్తున్నాను కదా. ఈ కొబ్బరికాయలు మాకు రెండు చెట్లు అయితే ఉన్నాయండి ఇంటి దగ్గర. ఆ రెండు చెట్ల కాయలు అనమాట. వంద నుంచి నూట ఇరవై వరకు ఉంటాయి. నేను కౌంట్ చేయలేదు. ఇంకా ఒక ముప్పై నలభై కాయ అయితే కనుక రాలిపోయిందండి. రోడ్ సైడ్ ఉంటాయి కదా, ఇంకా దార దారంపట వెళ్ళే వాళ్ళు అయితే కనుక తీసేసుకున్నారనమాట. మేము కూడా పోనీలే తీసుకుంటే ఏమైందిలే అనేసి మేము పట్టించుకోలేదు. ఇక్కడ నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనము చెట్లను పెంచుకున్నామంటే మనకి చాలా చాలా ఉపయోగాలు అయితే ఉంటాయండి. ఏదో ఒక రకంగా మనకి మంచి గాలి వస్తుంది, అలానే మంచి మంచిగా పువ్వులు వస్తాయి, ఇంకా ఇలాగ కాయలు కాస్తాయి. చెట్టు వేసామంటే అసలు నిరుపయోగంగా మాత్రం అస్సలు ఉండదండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది. కొద్దిగా కేర్ తీసుకుంటే చాలన్నమాట. ఇంకా ఇలాగ పెద్ద పెద్ద చెట్లు అయితే, కొబ్బరి చెట్లు అటువంటివి అయితే మనం కేర్ తీసుకోకపోయినా కానీ ప్రతి సంవత్సరం బోలెడని కాయలు ఇస్తూ ఉంటుందండి. మనం కొత్తగా చెట్లు నాటకపోయినా పర్వాలేదు, కానీ ఉన్న చెట్లు మాత్రం అస్సలు కొట్టద్దండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా కొత్త చెట్లు నాటడానికే ప్రయత్నించండి. Thank you for watching.